రైతు మిత్రులందరికీ నమస్కారం. నేను మీ రైతు బిడ్డ ప్రసాద్. మీరు చూస్తున్నారు prasad agriculture. ఫ్రెండ్స్, ఈ వీడియోలో డిస్కషన్ చేస్తున్న టాపిక్ వచ్చేసి వరి పంటకు కావాల్సినటువంటి బెస్ట్ తెగులు మందుల గురించి అయితే మనం అయితే ఈ వీడియోలో డిస్కషన్ చేద్దాం. మీరు కూడా ఎలాంటి తెగులు మందులను వరిలో పిచికారీ చేస్తారన్న దాని గురించి నాకైతే కామెంట్ చేయండి. అలాగే వీడియోని లైక్ చేసి సపోర్ట్ చేయండి. వీడియోని అయితే ఖచ్చితంగా చివరి వరకు చూడండి. మనకు అసలు వరి పంటకు ఎలాంటి తెగులు మందులను ఏ సమయం పిచికారీ చేస్తే మనకు బెస్ట్ రిజల్ట్స్ ఉంటాయి అనే దాని గురించి అయితే మనం పూర్తి వివరంగా ఈ వీడియోలో అయితే డిస్కషన్ చేద్దాం. అసలు వరి పంట అంటేనే మనకు తెగుళ్ళు అలాగే పురుగులు అయితే మనకు ఆశించి దిగుబడి తగ్గడానికి అయితే ప్రధానమైన కారణం అని చెప్పవచ్చు అనమాట. ముఖ్యంగా తెగుళ్ళు అనేవి పిలక దశ, అంకుర దశ, పొట్ట దశ, కంకులు బయటికి వచ్చే దశ, కంకులు పాలు పోసుకునే దశ, అలాగే గింజ గట్టిపడే దశ. ఇలా ఈ దశలలో మనకైతే ప్రధానంగా మనకు వరిలోనైతే తెగుళ్ళు ఆశించడానికైతే అవకాశం ఉంటుంది. మొదటి తెగులు మందు వచ్చేసి క్రిస్టల్ వారి azotrix అనమాట. మనకు ఇది వరిలో దాదాపుగా మనకు మూడు రకాల తెగుళ్ళను అయితే నియంత్రణ చేస్తుంది. అగ్గి తెగుల్ని, పాముపడ తెగుల్ని, మెడవిరుపు తెగుల్ని నియంత్రణ చేయడం అయితే జరుగుతుంది అనమాట. మనకు దీంట్లోనైతే రెండు రకాల కెమికల్స్ అయితే ఉండడం జరుగుతుంది. మొదటి కెమికల్ వచ్చేసి azoxystrobin sixteen point seven percentage, అలాగే రెండో కెమికల్ వచ్చేసి tricyclazole thirty three point three percentage S C రూపంలో ఉండడం జరుగుతుంది అనమాట. పిచికారి చేయాల్సినటువంటి మోతాదు చూసుకున్నట్లయితే రెండు వందల ఎంఎల్ అయితే ఒక ఎకరాకు స్ప్రే చేయాల్సి ఉంటుంది. కాస్ట్ చూసుకున్నట్లయితే రెండు వందల ఎంఎల్ ఎనిమిది వందల యాభై రూపాయల వరకు కూడా ఉంటుందన్నమాట. తెగుళ్ళని సకాలంలో గుర్తించి సరైనటువంటి తెగులు మందులను పిచికారి చేస్తేనే మనకైతే మంచి దిగుబడి అయితే రావడానికి అయితే అవకాశం ఉంటుందన్నమాట. అందులో భాగంగా మనం టాప్ ఫైవ్ మనకు ఫంగిసైడ్స్ గురించి అయితే ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. రెండవ తెగులు మందు వచ్చేసి adama custodia అనమాట. ఈ తెగులు మందు కూడా మనకు వరిలో పిచికారి చేయడం ద్వారా అగ్గి తెగుల్ని, పాముపడ తెగుల్ని, అలాగే నెక్స్ట్ వచ్చేసి మెడవిరుపు తెగుల్ని కూడా నియంత్రణ చేస్తుంది. మనకు దీన్ని అయితే మనకు దాదాపుగా ఒక ఎకరానికి అయితే త్రీ హండ్రెడ్ ఎంఎల్ను స్ప్రే చేయాల్సి ఉంటుంది. కాస్ట్ చూసుకున్నట్లయితే త్రీ హండ్రెడ్ ఎంఎల్ పద్నాలుగు వందల రూపాయల వరకు అయితే ఉంటుంది అనమాట. దీంట్లో ఉన్నటువంటి కెమికల్ చూసుకున్నట్లయితే azoxystrobin eleven percentage plus tebuconazole eighteen point three percentage suspension concentrate రూపంలో అయితే ఉండడం అయితే జరుగుతుంది అనమాట. ఈ తెగులు మందు కూడా మనకు ఈ వరిలో పిచికారి చేయడం ద్వారా మనకైతే మంచి తెగులు మందుగా పనిచేయడం అయితే జరుగుతుంది అనమాట. మూడవ తెగులు మందు వచ్చేసి amistar top. మనకు దీంట్లో కూడా రెండు రకాల కెమికల్స్ ఉంటుంది. ఈ తెగులు మందును కూడా పిచికారి చేయడం ద్వారా అగ్గి తెగుల్ని, అలాగే మనకు మెడవిరుపు తెగుల్ని, పాముపడ తెగుల్ని కూడా నియంత్రణ చేస్తుంది. అలాగే ఇతరత్ర చిన్నపాటి తెగుళ్ళు కూడా నియంత్రణ చేస్తుంది. మనకైతే మనకు ఇది కూడా మంచి తెగులు మందు అని చెప్పవచ్చు అనమాట. దీనిలోనైతే రెండు రకాల కెమికల్స్ అయితే ఉండడం జరుగుతుంది. మొదటి కెమికల్ వచ్చేసి azoxystrobin eighteen point two percentage, రెండో కెమికల్ వచ్చేసి difenoconazole eleven point four percentage suspension concentrate రూపంలో అయితే ఉండడం అయితే జరుగుతుందన్నమాట. ఒక ఎకరాకు స్ప్రే చేయాల్సినటువంటి మోతాదు చూసుకున్నట్లయితే రెండు వందల ఎంఎల్ అయితే మనం అయితే ఒక ఎకరాకు స్ప్రే చేయాల్సి ఉంటుంది. కాస్ట్ చూసుకున్నట్లయితే రెండు వందల ఎంఎల్ దాదాపుగా ఏడు వందల యాభై నుంచి ఎనిమిది వందల యాభై రూపాయల వరకు కూడా ఉంటుంది. అంటే ఈ ధర అనేది ప్రాంతాల వారికి మనకైతే వ్యత్యాసం అయితే ఉండడానికి అయితే అవకాశం ఉంటుంది. నాలుగవ తెగులు మందు వచ్చేసి మనకు corteva వారి gelileo sensa అనమాట. మనకు దీంట్లో కూడా రెండు రకాల తెగులు మందులు అయితే కలిసి ఉండడం జరుగుతుంది.
దీన్ని కూడా మనం వరిలో స్ప్రే చేయడం ద్వారా మనకు అగ్గి తెగుల్ని, అలాగే పాముపడ తెగుల్ని, అలాగే మనం నెక్స్ట్ వచ్చేసి పాముపడ తెగుల్ని, ఈ మూడు రకాల తెగుల్ని అయితే సకాలంలో నియంత్రణ చేస్తుంది. అలాగే మనకు కొన్ని సందర్భాల్లో మనకు అంటే గింజ కూడా అంటే రంగు మారడానికి అవకాశం ఉంటుంది. ఈ తెగులు ఇది కూడా మనకు అంటే నియంత్రణ చేయడానికి అయితే అవకాశం ఉంటుంది అనమాట. మనకు దీంట్లోనైతే రెండు రకాల కెమికల్స్ అయితే ఉండడం జరుగుతుంది. మొదటి కెమికల్ వచ్చేసి picoxystrobin six point seven eight percentage plus, రెండో కెమికల్ వచ్చేసి tricyclazole twenty point three three percentage suspension concentrate రూపంలో అయితే ఉండడం అయితే జరుగుతుంది అనమాట. ఒక ఎకరాకు స్ప్రే చేయాల్సినటువంటి మోతాదు చూసుకున్నట్లయితే నాలుగు వందల ఎంఎల్ అయితే ఒక ఎకరాకు స్ప్రే చేయాల్సి ఉంటుంది. మనం కాస్ట్ చూసుకున్నట్లయితే నాలుగు వందల ఎంఎల్ ఎనిమిది వందల యాభై రూపాయల వరకు అయితే ఉంటుందన్నమాట. ఐదవ మందు వచ్చేసి మనకు టాప్ ఫైవ్ అలాగే బెస్ట్ ఫంగిసైడ్స్ లో నెంబర్ వన్ కెమికల్ అని చెప్పవచ్చు అనమాట. మనకు బేర్ వాళ్ళది నేటివో. మనకు దీంట్లో రెండు రకాల కెమికల్స్ ఉంటుంది. ఈ తెగులు మందు అయితే మనకు దాదాపుగా వరిలో వచ్చినటువంటి అన్ని రకాల తెగుళ్ళను అయితే నియంత్రణ చేయడం అయితే జరుగుతుంది. మనకు ఉదాహరణ చూసుకున్నట్లయితే ఆకులపై వచ్చినటువంటి అగ్గి తెగుల్ని, అలాగే మనకు కంకి దశలో వచ్చినటువంటి మెడవిరుపు తెగులు నియంత్రణ చేస్తుంది. అలాగే ముఖ్యంగా ఏంటంటే పొట్టకుళ్ళు తెగులు నియంత్రణ చేస్తుంది. అలాగే వేరుకుళ్ళు తెగులను కూడా నియంత్రణ చేస్తుంది. మరీ ముఖ్యంగా మనకు కాటుక తెగులను కూడా నియంత్రణ చేస్తుంది. ఇంకా చూసుకున్నట్లయితే మనకు అంటే గింజలు మనకు పూర్తిగా అయిన తర్వాతకి మనకు ఏవైతే రంగు మారకుండా నలుపు రంగులు అవడానికి అవకాశం ఉంటుంది. దీన్ని స్ప్రే చేయడం ద్వారా కూడా మనం అయితే మనం నియంత్రణ చేయడానికి అవకాశం ఉంటుంది. బూడిద తెగులు కూడా నియంత్రణ చేస్తుంది. అలాగే పాముపడ తెగులను కూడా నియంత్రణ చేస్తుంది. అంటే దాదాపుగానైతే వరిలో వచ్చినటువంటి అన్ని రకాల తెగులను నియంత్రణ చేస్తుంది. కాకపోతే మనకు ఏదైతే ఉందో మనకు ఆకెండు తెగుల్ని మాత్రమే ఈ తెగులు మందు అయితే నియంత్రణ చేయదనమాట. ఇప్పుడు చెప్పుకున్నటువంటి ఏవైతే తెగులు మందులు ఉన్నాయో ఐదు రకాల తెగులు మందులు, ఇవి స్ప్రే చేస్తున్నప్పుడు మనం ముఖ్యంగా ఖచ్చితంగా ప్లాంటోమైసిన్ కనుక మనం కలిపి స్ప్రే చేసుకున్నట్లయితే ఒకవేళ ఎండాకు తెగులు ఉన్నా కానీ ఇది ఏంటంటే మనకు బ్యాక్టీరియా సైడ్గా పనిచేయడం జరుగుతుంది అనమాట. ఈ తెగులు మందును కనుక మనం ఇప్పుడు చెప్పుకున్నటువంటి అన్ని రకాల అంటే తెగులు మందులు ఏదైనా ఒక తెగులు మందుని స్ప్రే చేస్తున్నప్పుడు ప్లాంటోమైసిన్ కనుక మనం స్ప్రే చేసుకున్నట్లయితే దాదాపుగా ఏంటంటే ఇది బ్యాక్టీరియా సైడ్గా పనిచేస్తుంది కాబట్టి మనకైతే మంచి అంటే తెగుళ్ళని అంటే దాదాపుగా మనకైతే అన్ని రకాల బ్యాక్టీరియాలను అయితే కంట్రోల్ చేయడానికి అయితే అవకాశం ఉంటుందన్నమాట. మనం తెగుళ్ళను గుర్తించి స్ప్రే చేసినట్లయితే మనము దాదాపుగా తెగుళ్ళను అయితే పూర్తిగా నియంత్రణ చేయడానికి అయితే అవకాశం ఉంటుంది. కాకపోతే మనం కొన్ని వాతావరణ పరిస్థితులు మనకు అనుకూలంగా లేనప్పుడు మనం ఏంటంటే మనకు ముఖ్యంగా ఏంటంటే మబ్బులతో కూడిన వాతావరణం, అలాగే చిరుజల్లులు పడడం, భారీ వర్షాలు కురవడం, నెక్స్ట్ వచ్చేసి గాలిలో తేమ అధికంగా ఉండడం, ఇలాంటి సమయాలలో మనకైతే మనకు తెగులు వ్యాపించడానికి అయితే అవకాశం ఉంటుంది. మనకు ప్రస్తుత వానాకాలంలో తెగుళ్ళు అయితే అధికంగా సోకుతున్నాయి అనమాట. ప్రజెంట్ మా వరి ఫీల్డ్ కూడా చూసుకున్నట్లయితే ఇప్పుడే గింజలు అయితే అంటే పాలు పోసుకొని మనకు అయితే కంకిలు ఎరుపు రంగు అయితే మారుతున్నాయి అనమాట. మా ఫీల్డ్ లో వచ్చేసి మనకు వాతావరణం మనకు ఈ విధంగా వ్యత్యాసాలు ఉన్నాయి కాబట్టి కొన్ని రకాల తెగులు కూడా వచ్చినాయి. నేను ఎప్పటికప్పుడు మనకు మన ఛానల్లో కూడా వీడియోలు అయితే చేయడం అయితే జరిగింది అనమాట. ఎవరైనా చూడకపోయినా ఆ వీడియోలు కూడా చూడండి. మనకు బేయర్ నేటివోలో టెబుకోనజోల్ ఫిఫ్టీ పర్సెంటేజ్, అలాగే ట్రైప్లాక్సిస్ట్రోబిన్ ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్. ఒక ఎకరాకైతే హండ్రెడ్ గ్రామ్స్ స్ప్రే చేయాల్సి ఉంటుంది. కాస్ట్ చూసుకున్నట్లయితే హండ్రెడ్ గ్రామ్స్ ఏడు వందల యాభై నుంచి ఎనిమిది వందల రూపాయల వరకు అయితే ఉంటుందన్నమాట. bayer nativo అనేది అన్ని రకాల తెగులు మందు మనకు మార్కెట్లో ఏ తెగులు మందులు దొరికినా కానీ bayer nativo తర్వాతకి మాత్రమే అనమాట. నెంబర్ వన్ తెగులు మందు ఏదైనా ఉంటే మాత్రం అది ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ మనకు bayer nativo అని చెప్పవచ్చు అనమాట. ఎందుకంటే దాదాపుగా ప్రతి రైతులు కూడా ఎక్కువ శాతం మనకు అన్ని రకాల తెగుళ్లను కంట్రోల్ చేస్తున్నారు. ఏదైనా ఉన్నదని చెప్తే మాత్రం రైతులు కూడా వారి మాటలు చెప్తున్నాం, ఖచ్చితంగా bayer nativo అని చెప్పవచ్చు అనమాట. దాదాపు అన్ని రకాల తెగుళ్ళను నియంత్రణ చేస్తుంది. కాకపోతే మనకు ఎండాకు తెగుల్ని మాత్రం నియంత్రణ చేయదు అనమాట. ఈ దీన్ని నియంత్రణ చేయాలనుకుంటే మనం ప్లాంటోమైసిన్ కలుపుకుంటే మాత్రం నియంత్రణ చేయడానికి అయితే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా బేర్ నేటివోని మనం తెగులు రాకముందు, తెగులు వచ్చిన తర్వాత కూడా స్ప్రే చేసుకోవచ్చు అనమాట. తెగులు రాకముందుకు మనం అడ్వాన్స్గా స్ప్రే చేయాలనుకుంటే మనం మనకు బిర్రు పట్టు దశలో కనుక స్ప్రే చేసుకున్నట్లయితే దాదాపుగా తెగుళ్ళని కూడా అన్ని రకాల తెగుళ్ళను కంట్రోల్ చేయడానికి అవకాశం ఉంటుంది. మరీ ముఖ్యంగా మనం బిర్రు పట్టు దశలో మనం ఈ తెగులు మందులు కనుక మనం స్ప్రే చేసినట్లయితే, bayer nativo అని పిచికారీ చేసినట్లయితే మనకు గింజల రంగు మారకుండా ఉండడానికి అవకాశం ఉంటుంది. అలాగే మెడవిరుపు తెగులు రాకుండా, అలాగే అగ్గి తెగులు రాకుండా, మనం ఇంతకుముందు చెప్పుకున్నట్లుగా వేరుకుళ్ళు, పాముపడ తెగులు ఇలాంటివి రాకుండా కూడా నియంత్రణ చేయడానికి అయితే అవకాశం ఉంటుంది. ఇప్పుడు చెప్పుకున్నటువంటి తెగుళ్ళు కూడా సోకడానికి రీజన్స్ కూడా మనం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం అనమాట. అగ్గి తెగులు అనేది వరి పంట నారు దశ నుంచి వెళ్ళి ప్రధాన పొలం మనకు పైరు కోత కోసేంత వరకు కూడా సోకడానికి అయితే అవకాశం ఉంటుంది. కాకపోతే అగ్గి తెగులు అనేది క్రమక్రమంగా మనకు మెడవిరుపు తెగులు అంటే మనం ఒకవేళ మనం కంకులు కంకు దశ వచ్చిన తర్వాత బయటికి కంకులు వచ్చిన తర్వాతకి ఒక అగ్గి తెగులు సోకితే మాత్రం క్రమక్రమంగా మనకు కంకికి సోకి ఈ గొల అనేది ఇక్కడ వెన్నుకు ఇక్కడ సోకేసి మనకు చనిపోవడం వల్ల ఏమవుతుందంటే ఇరిగి వేలాడుతుంది అనమాట. దీన్ని మెడవిరుపు తెగులు కూడా అని అంటారు అనమాట. ఒకవేళ అగ్గి తెగులు అనేది మనకు చిన్న చిన్న మచ్చలు, ఆకులపై చిన్న చిన్న మచ్చలు ఇటుక రంగులో ఏర్పడి క్రమేపీ అవి కలిసిపోయి ఒకదానితో ఒకటి ఒకవేళ తెగులు ఉధృతి ఎక్కువగా ఉంటే మాత్రం మాడిపోయే మాడిపోతుంది అనమాట. దీన్ని మనం అగ్గి తెగులు అని కూడా అనడానికి అయితే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మనకు వేరుకుళ్ళు కూడా మనకు వేరుకుళ్ళు అనేది మనం నీటిని అధిక ప్రధాన పొలంలో అంటగట్టినప్పుడు మనకు వేరుకుళ్ళు సోకడానికి అయితే అవకాశం ఉంటుంది. అందుకని మనకు మురుగునీరు అనేది ఎప్పటికప్పుడు మనకు బయటికి వెళ్ళిపోవడానికి అయితే అవకాశం ఉండాలన్నమాట. ఈ మురుగునీరు ఉండడం వల్ల కూడా మనకు వరిలో అనేది మనకంటే మనకు వేర్లకు అనేది గాలి తగలకపోతే మాత్రం ఖచ్చితంగా వేరుకులు సోకడానికి అయితే అవకాశం ఉంటుంది. అందుకని మనకు ప్రధాన పొలంలో మనకు నీటిని అనేది ఎప్పటికప్పుడు కొత్త నీటిని ఇస్తుండాలి, మురుగునీరు అనేది బయటికి వెళ్ళిపోతుండాలి. ఈ విధంగా ఉన్నప్పుడు మాత్రమే దాదాపుగా కాండం కుళ్ళు తెగుల్ని, అలాగే మనం పొట్టకుళ్ళు తెగుల్ని, ఈ వేరుకుళ్ళు తెగుల్ని కూడా నియంత్రణ చేయడానికి అయితే అవకాశం ఉంటుంది. మనకు కాండం కుళ్ళు తెగులు కావచ్చు, ఈ పొట్టకుళ్ళు తెగులు కావచ్చు అనేది ప్రధానంగా మనకు ఇక్కడ కాండం దగ్గర చివరి దగ్గరలో చిన్న చిన్న మచ్చలు ఏర్పడి క్రమేపీ అవి కలిసిపోయి ఒకదానికొకటి కలిసిపోయి ఇది మనకు ఏదైతే ఉందో ఆ ఫంగస్ అనేది మనం పూర్తిగా మొక్క వ్యాపించడానికి అవకాశం ఉంటుంది. దీని ద్వారా ఏమవుతుందంటే మనకు ఈ కాండంకులు కావచ్చు, ఈ పొట్టకులు కావచ్చు, మనకు చని మొక్క పూర్తిగా చనిపోవడానికి అయితే అవకాశం ఉంటుంది అనమాట. ఈ పాముపడ తెగులు కూడా చూసుకున్నట్లయితే మనకు కింది మొక్క కింది భాగంలో మనకు వ్యాపించడానికి అవకాశం ఉంటుంది. ప్రధానంగా మనకు చిన్న చిన్న మచ్చలుగా ఏర్పడి ఫస్ట్ తర్వాతకి ఒక మచ్చ ఒక మచ్చ కలిసిపోయి పూర్తిగా మనకు మొక్క అంతటా వ్యాపించి ఇప్పుడు మొక్క కూడా చనిపోవడానికి అయితే అవకాశం ఉంటుంది అనమాట. ఈ విధంగా పాముపడ తెగులు కూడా వ్యాపించడానికి అయితే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి కాటుక తెగులు, అలాగే మనకు మానిపండు తెగులు. ఈ కాటుక తెగులు అలాగే మానిపండు తెగులు అనేది మనకు గాలిలో అధిక తేమ, అలాగే చిరుజల్లులు కావచ్చు, మనకు వర్షాలు అధికంగా ఉండొచ్చు, దీని ద్వారా కూడా కావచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే మనకు వరి గట్ల మీద ఉన్నటువంటి ఏదైతే ఉందో ఈ గడ్డి ఏదైతే ఉందో వీటి ద్వారా కూడా మనకైతే ఈ వైరస్ అనేది మనకు ఈ కంకులు బయటకు వచ్చిన తర్వాత ఒకవేళ అధికంగా వర్షాలు ఉన్నా, నీటి మనకు గాలిలో తేమ అధికంగా ఉన్నా కానీ వ్యాపించడానికి అయితే అవకాశం ఉంటుంది అనమాట. అందుకని మానిపండు తెగులు అనేది మనకు వాతావరణం అంటే ప్రతికూలంగా ఉన్నప్పుడు ఖచ్చితంగా వ్యాపించడానికి అయితే అవకాశం ఉంటుంది. ఇప్పుడు ప్రజెంట్ మా ఫీల్డ్లో కూడా మనకైతే దాదాపుగా ఏంటంటే మా ఫీల్డ్ నాటేసి దాదాపు తొంభై రోజులు, అంటే నాటు వేస్తే తొంభై రోజులు అవుతుంది. నెక్స్ట్ నారుతో కలుపుకుంటే వన్ ట్వంటీ డేస్ అవుతుందన్నమాట. మనకు కంకులు అనేవి గట్టి పడుతున్నవి, కొంచెం గింజ కూడా గోల్డెన్ కలర్ లో మారడానికి అయితే అవకాశం ఉంది. ఇప్పుడు మా ఫీల్డ్ లో కూడా అక్కడక్కడ మనకు కాటుక తెగులు అనేది కనిపిస్తుంది, కొంచెం లైట్ గా మనకైతే కాటుక తెగులు అనేది కనిపిస్తుంది. ఎందుకంటే మనకు వాతావరణం అనేది ప్రతికూలంగా ఉంది. ఈ విధంగా మనకు వరిలోనైతే తెగుళ్ళు అయితే ఆశించడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు చెప్పినట్లుగా మనకు ఈ తెగుళ్ళను కనుక మీరు గమనిస్తే మాత్రం అన్ని రకాల తెగులు, అంటే మనకు పొట్టకుళ్ళు కాండం తెగులు, ఇవి పొట్టకుళ్ళు కాండం కుళ్ళు, మనకు ఈ పాముపడ తెగులు ఇలాంటివి వ్యాపిస్తున్నాయి. ఒకవేళ పొట్టకుళ్ళు కాండం కుళ్ళు కనుక వ్యాపిస్తే మాత్రం బేరువారి nativo చేసుకోండి. అలాగే అగ్గి తెగులు అనుకుంటే మాత్రం amistar top కావచ్చు, అజిస్ట్రిక్స్ కావచ్చు, నెక్స్ట్ వచ్చి adama custodia కావచ్చు, syngenta amistar top కావచ్చు, ఇలాంటివి స్ప్రే చేసుకోండి. మనం వీటిని స్ప్రే చేసుకోవడం ద్వారా మనకు ఇది మా సాధారణంగా వచ్చేటువంటి అగ్గి తెగులు, ఈ మెడవిరు తెగులు అయితే నియంత్రణ చేయడానికి అయితే అవకాశం ఉంటుందన్నమాట. ఫ్రెండ్స్, ఇది టాపిక్. ఖచ్చితంగా నేనైతే ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అయితే అనుకుంటున్నాను. ఖచ్చితంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే మాత్రం కామెంట్ చేయండి. ప్రత్యేకంగా మనకు ఈ prasad agriculture ఛానల్ అనేది మనకు రైతుల కోసం మాత్రమే, నాకున్న నాలెడ్జ్ రైతులకు పంచడానికి మాత్రమే నేనైతే క్రియేట్ చేయడం అయితే జరిగింది. నాకు తెలిసిన నాలెడ్జ్ని మనకు రైతుల్ని పంచుకునే భాగంలో మీతో కలిసి నడవడానికి మాత్రమే ఈ ఛానల్ అయితే స్టార్ట్ చేయడం అయితే జరిగింది అనమాట. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఎందుకంటే మీ సపోర్ట్ ఉండడం వల్ల నేనైతే మంచి మంచి వీడియోలతో అయితే మీ ముందుకైతే రావడానికి అయితే అవకాశం ఉంటుంది. ఫ్రెండ్స్, ఇది టాపిక్. మనం అయితే మరొక టాపిక్ తో అయితే మనం మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.